జై మాదిగ! జై మాదిగ!
జై మాదిగా! జై జై మాదిగా!
తెలంగాణ క్యాబినెట్ లో మాదిగలకు మంత్రి పదవి,
మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాలి. మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాలి.
మాదిగలకు మంత్రి పదవి.
జై మాదిగా!
జై మాదిగ!
జై మాదిగా!
జై మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాలి, మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాలి, మాదిగలకు క్యాబినెట్ లో చోటు ఇవ్వాలి, మాదిగలకు క్యాబినెట్.
జిల్లా తరపు నుంచి, మాదిగ జేఏసీ తరపు నుంచి, తర్వాత మా మాదిగలకు దాదాపు గత 70 సంవత్సరాల నుండి ఏ ప్రభుత్వాలు వచ్చినా మాకు మాదిగలకు అన్యాయం జరుగుతుంది. పైన అధిష్టానం ఎంతసేపు కొన్ని 1% ఉన్న కులం వాళ్ళే ఉండి వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగాలు కానీ తర్వాత రాజకీయంగా కానీ ఎదగకుండా వాళ్ళే అవకాశం పొంది వాళ్ళే అందరి కళ్ళదైంది. ఈ మధ్య ఏబిసిడీలు కూడా అయినాయి. ఏబిసిడీలు దామాష ప్రకారంగా మనకు 1% ఉన్న మాలలకు, 1% ఉన్న మాలలకు డిప్యూటీ ముఖ్యమంత్రి అవుతాడు, మంత్రి అవుతాడు, తర్వాత ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, తర్వాత ఎమ్మెల్యేలు ఉన్నారు. తిరిగి వాళ్ళు కూడా మాదిగకు రాకుండా మాకున్న శాతం రాకుండా వాళ్ళే కావాలని చెప్పి వాళ్ళు కొట్లాడుతున్నారు. అందుకనే మా మాదిగ ఎమ్మెల్యేలందరూ కలిసి ఢిల్లీలో వారి అధిష్టానాన్ని అడగటానికి ఇక్కడ వెళ్ళిండ్రు. కాబట్టి మేము కూడా ఖచ్చితంగా మా వాటా ప్రకారంగా మా ప్రాతినిధ్యం ఖచ్చితంగా ఉండాలని చెప్పి మా మాదిగ జేఏసీ తరఫున మేమందరం జై మాదిగ,
జై మాదిగా!
జై మాదిగ!
జై మాదిగ.
పక్షాన మేము కేంద్రంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ, నువ్వు పార్లమెంట్లో రాజ్యాంగం చూపెడుతున్నావు కదా, మా భాగం మాకు ఇవ్వాలి కదా ఎస్సీ జనాభాకు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎస్సీల జనాభాను బట్టి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మా ఈ యొక్క జాతుల పక్షాన, మాదిగ కమ్యూనిటీ పక్షాన మా జాతికి కూడా ఒక మంత్రి పదవి ఇవ్వాలనేది మేము రాహుల్ గాంధీ ఆదినాయకత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై మాదిగ!
మాదిగ
జై మాదిగా!
జై ఇవ్వాలి.
క్యాబినెట్ మంత్రి, మాదిగలకు క్యాబినెట్ లో మంత్రి పదవి, మాదిగలకు క్యాబినెట్ లో మంత్రి పదవి, మాదిగలకు క్యాబినెట్ లో మంత్రి పదవి, మాదిగలకు క్యాబినెట్ లో మంత్రి పదవి. ఇవాళ యాదాద్రి భువనగిరి జిల్లా మాదిగల జేఏసీ పక్షాన మీ అందరూ కూడా మాదిగలుగా ఏం డిమాండ్ చేస్తున్నామంటే, మాదిగల నుండి క్యాబినెట్ మంత్రి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో లేడని భావిస్తున్నాం. ఎందుకంటే మాదిగల్లో అత్యధిక జనాభా 10% ఉన్నటువంటి వాళ్ళు మాదిగలు. మరి వీరిలో ఉన్నటువంటి ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ఆరుగురు ఎమ్మెల్యేలలో ఒకరిని మంత్రి పదవి ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా రాహుల్ గాంధీ గారిని, అదేవిధంగా మల్లికార్జున ఖార్గే గారిని, కాంగ్రెస్ కేంద్ర అధినాయకత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మాదిగలకు తప్పకుండా ఒక క్యాబినెట్ మంత్రి ఇచ్చి మాదిగలకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా మాదిగల జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగా, జై Madiga.
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత 17 సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు CBSE curriculum, spoken skills development program, computer education, lab skills and study skills, maths and science olympiad program, 6th to 10th IIT and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to 7th class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools, near Amarnath eye hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers 9160666101, 9160666102.
ఎస్సీలనే ముఖ్యమంత్రి చేస్తానని ప్రచారం చేసి అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేలను గెలిచి 2 పర్యాయాలు ప్రభుత్వం వచ్చినప్పటికీ ఆ ప్రభుత్వంలో మాదిగలకు అన్యాయం జరిగింది కాబట్టి ఆ ప్రభుత్వం పడిపోవడం జరిగింది. మరి దాన్ని పడిపోవడం వల్ల ఈ ప్రభుత్వంలోనైనా ఈ కులానికి, మాదే కులానికి తప్పక, ఎందుకంటే గత ప్రభుత్వాలలో మాదిగలకు డిప్యూటీ సీఎం పదవి లెవెల్లో ఇచ్చిర్రు కాబట్టి ఆ ప్రభుత్వం విజయవంతంగా కొనసాగిన ఆ ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వంలో మాదిగలను విస్మరించింది కాబట్టి ప్రతి ఈనాడు ఏ కులమైనా మేల్కొన్నదో లేదో కానీ దండోరా ఉద్యమం ద్వారా మాదిగలంతా మేల్కొన్నారు. గ్రామ గ్రామాన రాజకీయ పార్టీకి లేనటువంటి సంఘాలు ఏర్పడినాయి. మీ ఈ కులం తరపున వర్గీకరణ సాధించిన అనంతరం మాదిగలకు కూడా క్యాబినెట్లో మంత్రి పదవి ఇవ్వాలి, ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. దీన్ని గ్రామ గ్రామాన ఈనాడు దండోరా ఎంఆర్పిఎస్ ఉద్యమం ద్వారా ఈనాడు ఆలోచిస్తున్నారు. ఈ ప్రభుత్వం మాలలకే వర్గీకరణ వ్యతిరేకించే మాలలకే ఈనాడు క్యాబినెట్లో కానీ, తర్వాత ఎమ్మెల్యే పదవుల్లో కానీ, ఎంపీ పదవుల్లో కానీ అత్యధికంగా వాళ్లకు ఇచ్చి మాదిగల మీద పెత్తనం చేసే లెవెల్లో ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఒక రాజనరసింహన్న ఒక్కరిని చూయించి ఈనాడు ఎస్సీలకు ఇచ్చినామని అంటారు. ఆయన జనరల్ కేటగిరీలోనే ఎస్సీ అయినప్పటికీ కూడా ఆయనకు జనరల్ కేటగిరీలోనే ఆయనకి ఇవ్వడం జరిగింది. కానీ మాదిగలకు ప్రాధాన్యత లేదని మాదిగ జాతి అంతా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇప్పుడు ఇచ్చే 6 మంత్రి పదవులలో ఒక పదవి మాదిగలకు ఇవ్వాలని మాదిగ ఎమ్మెల్యేలంతా కూడా మొరపెట్టుకుంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ప్రభుత్వానికి. కానీ వాళ్లకు చీమ కుట్టినట్టు కూడా లేని పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి మాదిగలకు మంత్రి పదవి ఇవ్వనట్టయితే రాబోయే ప్రభుత్వాలలో ఈ ప్రభుత్వం మారిపోతుందని మాదిగ జేఏసీ మొత్తం హెచ్చరిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు చర్య తీసుకొని వర్గీకరణ అయితే ఏ పద్ధతుల్లో అయితే చేశారో, అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేసి చేశారో ఆ విధంగా ఇప్పుడు రాబోయే 6 మంత్రి పదవులలో ఒక్క మంత్రి పదవి మాదిగ సమాజానికి, మాదిగ కమ్యూనిటీకి ఇవ్వాలని మేమందరం మాదిగ.
మరి గత ప్రభుత్వాలకు కానీ ఈ ప్రభుత్వానికి కానీ ABCD వర్గీకరణ జరిగింది. మరి ఆ రోజు ఆ ప్రభుత్వంలో కూడా మాకు మాదిగలకు అన్యాయమే జరిగింది. కాబట్టి ఈరోజు మాకు 6 ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఎస్సీలో మరి మాకు ఒక్క సీటు కూడా మంత్రి పదవి ఇవ్వకుండా మరి అప్పట్లాగానే అన్యాయం జరిగితే ప్రభుత్వాలు కొన్ని ఎన్నో ప్రభుత్వాలు కూల్చేసినాము. మేము ఆ రోజు మాదిగలము ఏకదండిగా తిరిగి దండోర బజార్చుకుంటూ ప్రతి గ్రామాన తిరిగి ఓట్ల శాతం ఎక్కువేసినాము, సీట్లు ఏమో వాళ్ళకి ఎక్కువిస్తారు. కాబట్టి ఈ ప్రభుత్వానికన్నా దయచేసి ఒకటే చెప్తున్నాము, యువకుడైన రాహుల్ గాంధీ కాబోయే ప్రధాని అది కూడా చర్య తీసుకొని మా మాదిగలకు సరైన న్యాయం జరిగేటట్టుగా వర్గీకరణ చేసి మాకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ జై దండోరా, జై భీమ్, జై మాదిగా.
ఈ రాష్ట్రంలో అత్యధిక ఉన్న జనాభా ఎస్సీల్లో మాదిగ జనాభా. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మాదిగలకు మంత్రి పదవి ఇవ్వకుండా మోసం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎస్సీలో 59 కులాలు ఉన్నాయి, అత్యధికంగా జనాభా మాదిగ జనాభా. ఈ ఉద్యమాలలో కూడా కీలకంగా పాత్ర వహిస్తున్నదంటే మాదిగ వాళ్ళు. కాబట్టిగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాదిగలకు ఖచ్చితంగా వాళ్ళకు మంత్రి పదవి అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే అత్యధికంగా ఉన్న జనాభా అన్ని కులాల కంటే మాదిగ జనాభా ఉన్నది కాబట్టి ఈ మాదిగ జనాభాకు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వము అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ యాదాద్రి భువనగిరి జిల్లా పక్షాన, అదేవిధంగా దళితుల పక్షాన కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, తెలియజేస్తున్నాం.